హాయ్ అందరికీ నమస్తే. ఎట్లున్నారు అందరూ, బాగున్నారా? అయితే ఈ వీడియో చాలా రోజుల కింద తీసింది. సమ్మర్లో పచ్చడి పెట్టుకున్నప్పుడు తీసినాం అనమాట. అప్పటి నుంచి కొంచెం నాకు టైం లేకుండే వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసామంటే. సో చాలా రోజు షార్ట్ వీడియో పెట్టినాను, బట్ లాంగ్ వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అయింది. సో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. సో లాంగ్ వీడియో చూసే ముందు ఫస్ట్ ఒక లైక్ వేసుకోండి. మూడు రకాల పచ్చళ్ళు ఏ విధంగా పెట్టాలో ఇప్పుడు చూద్దాము. ఒకటి నార్మల్గా మామిడికాయ పచ్చడి అండ్ మామిడికాయ శనగల పచ్చడి, ఇంకొకటి మామిడికాయ నువ్వుల పచ్చడి. ఈ మూడు పచ్చళ్ళు ఎట్లా పెట్టుకోవాలి అనేది మా అత్తమ్మ చూపిస్తుంది. సో ఫుల్ వీడియో చూద్దామా? అంతకంటే ముందు ఒక లైక్ చేయండి ప్లీజ్. అత్తమ్మ ఏం చేస్తున్నావు?
మామిడికాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి.
ఆవకాయ పచ్చడి.
ఆవకాయ పచ్చడి. ఇగో ఇవి ట్వంటీ ఫైవ్
ఇరవై ఐదు
ఇరవై ఐదు కాయలు. నేనైతే కప్పులతో కొలవలే. ఇరవై ఐదు కాయలు అంటే ఐదు కిలోలు ఉంటుంది మినిమం.
ఐదు కిలోలా?
ఐదు కిలోలు కడిగి కొట్టిపించినాక మళ్ళీ కడిగి గాలికి పెట్టి
కడిగినా ఇవి తడి లేకుండా
తడి లేకుండా తుడిచి పెట్టిన. ఏం లేకుండా క్లీన్.
దీనికి ఏమేమి కావాలి చెప్పు?
కారం పొడి అంటే ముప్ప తీన్ పావు
ఐదు కిలోలకి ఎంత క్వాంటిటీ తీసు? మూడు పావులు కారపొడి,
కారం పొడి. ఇది టూ కేజీ ఆయిల్,
రెండు కిలోల పల్లి నూనె. పల్లి నూనె పప్పు నూనెనా?
లే అది పప్పు నూనె,
ఏం పప్పు?
అంటే పచ్చడిలో పోసేది పచ్చడి నూనె.
ఓకే, పచ్చడి నూనె, పచ్చడి పెట్ట
అది అందులో హాఫ్ కిలో అంతా అల్లం ఎల్లిగడ్డ నీట్గా అది చల్లగా ఉంటుంది కాబట్టి వేడి చేసిన లైట్గా.
ఆయిల్లో వేడి చేసి ఫ్రై చేసింది, లైట్గా ఫ్రై, ఇలా ఆవాలు వేసుకొని ఫ్రై చేసి పక్కకు పెట్టుకుని
ఇది టూ హండ్రెడ్ గ్రాము
ఆవపిండి,
ఆవపిండి
ఆవాల్ని డ్రై ఫ్రైయా డ్రై రోస్ట్ చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండి two hundred grams two hundred grams.
రోస్ట్ చేసి two hundred grams
ఇది మెంతి పిండి.
మెంతి పొడి వేసేటప్పుడు చూపిస్తా.
ఓకే,
ఇవైతే జీలకర్ర,
జీలకర్ర జీలకర్ర పొడి.
ఎల్లిపాయలు, ఇది దొడ్డు సాల్ట్ గ్రైండ్ చేసిన.
ఓకే, దొడ్డుప్పుని గ్రైండ్ చేసి తీసు.
ఇది అయిపోయినాక గ్రైండ్ చేసిన సన్న
ఎల్లిపాయలన్నీ hundred hundred grams.
Hundred grams ఉన్నాయి, నేను తక్కువనే వేసుకున్నా.
ఓకే, స్టార్ట్ చేద్దామా?
ఓకే, అది ఇక్కడ అంటే ఇది కిలో ఉంది, ఇలా తీసి పెడతా. నేను కేజీ ఉంది కారం పొడి, నేను తినిపో అని చెప్పినా కదా, తీసి పెడతా.
ఓకే,
ఇది మూడు పావులు,
మూడు పావులంతా కారం పొడి,
ఇది టూ హండ్రెడ్ గ్రాము
ఆవపిండి
ఆవపిండి. అంటే ఎక్కువ వేస్తే చేదు అవుతుందని తక్కువ టూ ఫిఫ్టీ గ్రామ్స్ మెంతి.
ఒక ఫిఫ్టీ గ్రామ్సా, మెంతిపిండి ఫిఫ్టీ గ్రామ్స్.
జీలకర్ర కూడా సేమ్ అంతే
ఫిఫ్టీ గ్రామ్స్. ఇదంతా ఐదు కిలోలకి సంబంధించిన క్వాంటిటీ. ఐదు కిలోల మామిడికాయలకి ఇంత ఇంత వేసుకోండి.
ఇవి హండ్రెడ్ కంటే ఎక్కువ ఉన్నాయి అనుకో. ఇంత ఈ కప్పు ఒక నిమిషం ఆపి. సాల్ట్ కూడా సేమ్ ముప్పావు మూడు పావులంతా
ఓకే.
మూడు పావులంతా
కారం ఎంత ఉందో దానికి ఈక్వల్ క్వాంటిటీ ఉప్పు కూడా.
ఉప్పు వేసి ఇది వేసిస్తున్నా. ఇది దాదాపు అర్ధ కిలో అంత అల్లం ఉంది, పావు కిలో ఎల్లిగడ్డ.
ఓకే.
పోపు చేసిన పోపు చేసి వేసేసిన.
తీన్ పావు.
అంటే ఇది కూడా ముప్పావు కిలో ఉంటుంది. ఇది నూనె కలిపేస్తాను. ఈ ఆయిల్ పోసేస్తున్నా.
ఇవన్నీ ఫస్ట్ టైం మిక్స్ చేసుకోవాలా?
ఇవన్నీ ఫస్ట్ మిక్స్ చేస్తే అది మొత్తం కాయకు మంచిగా పడుతుంది.
చాలామంది కాయల కాయలు వేసినాక కాయల మీద ఇవన్నీ పొడిలు చల్లుతారు.
అది నాకు ఇట్లా అలవాటు. నేను ఇట్లా ఇట్లా చేస్తే కొన్ని కొన్ని కాయలు ఇట్లా రైస్ కలిపినట్టు కలుపుకుంటూ అందులో వేస్తే మంచిగా పీసులకు మంచిగా పడుతుంది. మంచిగా మొత్తం మిక్సింగ్ అవుతుంది అన్నమాట. సగం సగం కాకుండా మిక్సింగ్ అవుతుంది. ఇదంతా తర్వాత ఆయిల్ మీదకి వచ్చేస్తుంది. కానీ కొంచెం కాయలు ఇక
నేను వేస్తాను.
నేను వేసుకుంటాను. ఇక ఇట్లా వేసుకుంటా, ఇట్లా కొన్ని కొన్ని వేసుకుంటా. నేను పెట్టేటైతే ఇట్లా పెడతా, ముందర నుండి అలవాటు. అందరు అన్నీ కలుపుడు ఇట్లా కలిపి ఇట్లా కొంచెం కొంచెం పెట్టేస్తాను. ఇట్లా
ఇట్లా పెడితే సంవత్సరం అంతా కూడా టేస్ట్ చేంజ్ కాదు కదా?
టేస్ట్ ఉంటుంది, ఏం ఖరాబ్ కాదు.
టేస్ట్ కూడా చేంజ్ కాదు కదా?
త్రీ డేస్ తర్వాత కొన్ని అంటుతుంది అంటదని కొంచెం డౌట్తో ఇట్లా కలిపేస్తే అన్ని పీసులకు ఉంటుంది. ఇలా సారీ మొక్కలే
మర్చిపోయినా వీడియోలో పడి.
మర్చిపోయాను మా వీడియోలో వాడి మొక్కి చెప్పాలి అవునా?
నేను మొక్కిన ముందే.
పెట్టి కొంచెం మళ్ళీ మసాలా ఇగో ఇట్లా వత్తాలి మసాలా.
పచ్చడి తిన్న వాళ్ళ ఆరోగ్యం.
మళ్ళీ ఒక పొర వేస్తే కొంచెం
దీంతో పాటు ఇంకో పచ్చడి పెడతానా? ఏం పచ్చడి అది?
నువ్వుల పచ్చి నువ్వులు ఒకటేమో కొంచెం చెంగేసి ఒక ఐదు కాయలు అవి ఐదు కాయలు మా పెద్ద బాబుకి ఇష్టమని ఇష్టమని పెడుతుంది.
నువ్వుల ఆవకాయ. ఓకే, మీ పెద్ద బాబుకా?
మా మన్మరాలకి ఇష్టమని నువ్వుల పచ్చడి కొంచెం
ఏ మన్మరాలకి ఇష్టము?
పెద్ద మన్మరాలు.
పెద్ద మన్మరాలకి ఇష్టమని నువ్వుల పచ్చడి, మీ పెద్ద బాబుకి ఇష్టమని శనగల పచ్చడి.
ఇది ఆల్రౌండర్, ఇది అందరికీ, కోడళ్ళకు అందరికి, కూతురుకు అందరికి, ఇయ్యడానికి కూడా.
మరి ఓకే, ఈ పచ్చడి అందరికి పంచడానికి కూడా అందరికి.
ఇది ఆస్ట్రేలియా పోతుంది ఎక్కువ మట్టుకు. మేము తినుడు
ఆస్ట్రేలియాలో ఎంతమంది కొడుకులు అది కూడా చెప్పు.
ముగ్గురు ముగ్గురు మా మరిది కొడుకులు, మరిది కొడుకు
ముగ్గురు కొడుకులు ఆస్ట్రేలియా. ముగ్గురు కొడుకులు ఆస్ట్రేలియాకి పోతుంది పచ్చడి అంతా.
పోతుంది. అదే చెప్పాలి కదా, వాళ్ళ కోసం అన్నాన్ని పెట్టాలి.
శాంతత కామెంట్.
అది రాదు పాపం.
ఎవరు
ఎవరు రావద్దు.
రావద్దు.
ఇంత ఫుల్ అయింది. ఇది ఇది దిగిపోతుంది కదా, తర్వాత ఇలా షిఫ్ట్ చేసుకోవాలి.
ఓకే, ఎన్ని డేస్కి ఊడుతుంది అత్తమ్మ?
త్రీ డేస్కు కంపల్సరీ ఇంట్లోనే గుమ్మరిచి కలపాలి, విడిగా పెట్టొద్దు. రెండు కలిపితే అప్పుడు ఈ ఆయిల్ అంతా తేలుతుంది కదా, అప్పుడు వీడియో
ఓకే, వేరే పచ్చడి ఇప్పుడు నువ్వుల పచ్చడా?
లేదు నువ్వుల తినలేయ్య
ఓకే, ఇప్పుడు శనగలతో చేసే పచ్చడి.
కొంచెం ఐదు కాయలు
ఐదు కాయలన్నీ సపరేట్గా తీసుకొని దీంట్లో శనగలతో చేస్తున్న పచ్చడి.
శనగలు, ఇగో కొంచెం అర్ధ పావు కారం,
ఇదంతా అంద అందాజు చేస్తున్న కారం గిన్నె.
అర్ధ పావు కారం, ఇగో రెండు టీ స్పూన్లు అంత
ఓకే, రెండు టీ స్పూన్లంతా ఏంటి జీరా పౌడర్,
జీరా, వన్ టీ స్పూను మెంతులు
మెంతుల పొడి.
ఒక పెద్ద స్పూన్ ఇలా ఆవాలు మెంతులు వేసి బగారిచ్చిన, అది చెప్పలే మర్చిపోయినా.
ఆవాలని చెప్పిన నేను, మెంతులు కూడా వేసినావా?
వేసిన
ఆవాలు మెంతులు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ లైట్గా కొంచెం ఫ్రై చేయడానికి ఆవాలు మెంతులు వేసి ఇట్లా కొంచెం ఫ్రై చేసి
కొంచెం అందాదకి వేస్తున్నా, ఇది చూసుకో. ఐదు కాయలు కదా.
కొంచెం
ఇది ఆవపొడి రెండు మూడు స్పూన్లు.
త్రీ స్పూన్స్
ఇది చెంగు
ఈ ఈ శనగలు యూస్ చేస్తున్నాం.
అర్ధ చెట్టాకు ఉన్నాయి అనుకో, అర్ధ పావు.
అద్దప
ఇలా ఆయిల్ వేయలే, వేసి ఆ బాటిల్ ఆయిల్
శనగల పచ్చడి.
ఒక పావు కిలో ఆయిల్, పావు కిలో కొంచెమే క్వాలిటీ కాబట్టి
ఫస్ట్ కలపడం ఇంపార్టెంట్. ఎంత మంచిగా కలపాలి, అన్ని ప్రతి ముక్కకి మసాలా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి.
కలుపు. బాటిల్ ఈ క్యాప్ తీసుకురా, జార్ది
కొంచెం ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ అంతా నూనె మళ్ళీ పైనుంచి పోసి
తక్కువ అనిపించింది. దాన్ని సన్నగా చింపు, కూర చింపు ఒక సైడ్, అది అట్లా ఆయిల్.
చింపాలా? దుబాయ్ షేక్లా ఉంది.
చెంగీలు వేసి క్యాబ్
ఇప్పుడు ఇప్పుడు ఇది మెయిన్.
కలుపు.
పచ్చడి అంతా కలిపి జాడీలో తీసేసినాక దీంట్లోనే అన్నం కలిపేసి. దీక్ష కాలం కారం ఉందాడ. ఏ కను చూడు,
అందరు కూర్చోవాలి, మొక్కి తినాలి.
ప్రసాదం ప్రసాదం.
ఓకే. ఇక మా చిన్న మన్మడు ముద్దుగా తింటాడు, ఏడవడు. ఎవరు ఎవరినే
ఆయన అంతా గరం మసాలా దూరం పెట్టే.
నాను అంట, నాని ఇన్నే ఉంది, ఈ మధ్య నాని ఇన్నే ఉంది.
నాని ఈయనే ఉంది.
ఇక కలిపి పిల్లలు మన్మరాళ్ళకి మన్మన్కి పెడుతుంది.
ఇక ఇడు జర ఎక్కువ ఓవర్ బాబు.
ఆనియన్ కట్ చేయాలా?
మొత్తం తినేసావా?
ఆనియన్స్ కట్ చేయాలా?
ఆనియన్ ఇల్లొద్దు, ఇది ఆవకాయ అన్నం.
ఆవకాయ.
పాడు. ఏం చేస్తున్నావు?
ఏ మనం ఉన్నట్లు ఇంట్లో రెడీ అవుతావా?
ఏం కాదు, ఇంట్లో మేకప్ వేసుకొని రెడీ అయి ఉంటామా? కాదు కదా.
ఇక మా పెద్ద మన్మరాలు,
నన్ను తీయొద్దు ప్లీజ్.
ఏ ఓన్లీ హ్యాండ్స్ హ్యాండ్స్.
పెద్ద మన్మరాలు,
ఈమెకి ఏమంటారు, సిగ్గు అవుతుందంట.
చిన్న మన్మడు, పెద్ద మన్ చేయబట్టు దగ్గర ఇట్లా ఇట్లా నా బాబు ఇట్లా
దగ్గర ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా అట్లా. Very good.
నోట్లో పెట్టామమ్మ. చిన్న
తినాలి, మొక్కి తిన.
చిన్న మన్మరాలు,
మొక్కి
వాటర్ వస్తుందా నోట్లో?
ఓసిడి
నాకు
ఇంకో మన్మరాలు.
అని మహానుభావుడు.
అమ్మమ్మ నచ్చితే మళ్ళీ
ఓకే.
ఓకే, ఒకటైతే వీడియోలో తినాలి
ఏ తినాలి కంపల్సరీ.
నానమ్మ ఉంటుంది.
కారం ఉన్నా తినాలి, టేస్టీ అది, యమ్మీ యమ్మీ ఉంటుంది.
కాదు.
Very good very good. బాగుందా కను చెప్పు ఎట్లా?
ఇగో దీక్ష చెయ్యి.
దీక్ష దీక్ష
యమ్మీ.
ఇట్లా ఇట్లా దీక్షనా?
చేయండి అవన్నీ
ఇది రెండో మన్మరాలు, పెద్ద మన్మరాలకి నచ్చి మళ్ళీ వచ్చింది.
తింటూనే ఉంటారు. దీక్ష దీక్ష మొత్తం వేసుకుంటారు.
టింగు నీకు వద్దా?
భరత్, ఏ భరత్,
భరత్
నాకు నాకు
అదే నువ్వు వీడియో పట్టినావు. పచ్చడి కలిపిన రైస్
సూపర్. టింగు వద్దా?
వద్దద్ద నీకు ఇయ్యలే.
బాగుంది, ఇచ్చిన నచ్చింది.
బిట్టుకి ఇద్దాము, ప్లేట్ తీసుకురా.
కారం.
ఇది నువ్వులది.
ఓకే, ఇప్పుడు నువ్వుల పచ్చడి. ఇదేంటి?
హండ్రెడ్ హండ్రెడ్ గ్రాము నువ్వుల పొడి.
నువ్వుల పొడి.
టీ స్పూన్ అమ్మ ఒకటి
ఇందాకనే వేయలేదు.
గట్టిగా చెప్పాలి.
నువ్వుల పొడి.
నువ్వుల పొడి హండ్రెడ్ గ్రామ్స్. ఎన్ని కాయలు?
అవి ఐదు ఉన్నాయి.
ఐదు కాయలంతా నువ్వుల పచ్చడి పెడుతుంది అత్తమ్మ. ఇది పెద్ద మన్మరాలు ఫేవరెట్ అంట.
ఇగో రెండు, ఒక టీ స్పూను జీలకర్ర వేసిన,
జీలకర్ర పొడి.
ఒక టీ స్పూను హాఫ్ స్పూను మెంతుల పొడి.
కావాలనే సౌండ్ చేస్తారు వీళ్ళు. చూడు.
ఇది జర ఎక్కువ వేయాలి, అలా కారం వేయం కాబట్టి ఇది ఎక్కువ వేస్తుంది,
ఆవపిండి కొంచెం ఎక్కువ వేయాలి.
ఎక్కువ వేస్తుంది. ఇది దీంతోనే కారం అవుతుంది,
ఓకే.
దీంతో జుట్టు పెరుగుతుందా?
ఎక్కువ వేస్తుంది. ఆవ పొడే కారం అవుతుంది. వేసిన హండ్రెడ్ గ్రామ్ దాకా వేసిన ఆవ పొడి.
ఏ లోపల
ఇది ఇదో
ఇది వేరే పచ్చడి.
ఇది ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్ దాకా అల్లం వెల్లిగడ్డ. ఇలా కారం ఉన్నది కాబట్టి ఉప్పు తక్కువ ఇస్తా, రెండు టీ స్పూన్ సరిపోతుంది.
ఓకే.
ఇంకా మూడు వేస్తున్నాను.
అల్లం ఎల్లిగడ్డ మిస్ అయినాము, వీడియో కొంచెం స్టాప్ అయింది. సో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసి ఇప్పుడు కొంచెం పసుపు,
వేసిన ఒక స్పూన్ అంత పసుపు.
ఒక స్పూన్ పసుపు.
కింద నువ్వులు పచ్చట్లో పడతాయి. నువ్వులు ఆవాలు అవి ఆవాలకు నువ్వులకి ఎలా
నువ్వుల పచ్చడి.
నువ్వుల పచ్చడి ఆ బ్లాక్ చూసి
ఇగో ఇది three hundred gram two hundred gram oil.
Okay. ఇది కారం పొడి వేయకున్నా కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.
ఇడ్లీకి దానికి బాగుంటుంది.
ఇడ్లీ, దోశ, సాంబార్,
ఇడ్లీ, దోశ
సాంబార్ చట్నీ చట్నీ
చట్నీ చట్నీ.
అంటే ఇట్లా మొత్తం కారం వేయరు, అందుకని. ఇంకా ఎల్లిపాయలు వేయలే, వెయ్యాలా
ఇంట్లో ఎల్లిపాయలు వేసుకోవాలి ఇంకా కొన్ని ఒలువలు.
ఇంకా సాఫ్ చేయలే అని వేయలే. తర్వాత
మళ్ళీ త్రీ డేస్ తర్వాత తీస్తాం కదా, అప్పుడు వేస్తాం.
అదంతా వాళ్ళు ఎందుకు అడుగుతారు?
చెప్పాలే కదా, కొన్ని వెయ్యాలి.
అవును, ఏమేమి
రెండు ఎల్లిగడ్డలు వేస్తే సరిపోతుంది.
కొంచెం పెద్ద సైజువి రెండు
తర్వాత వేసి ఎడిట్ చేసి
చెప్పాలి, ఉన్నది చెప్పాలి.
చెప్పేస్తే అయిపోతుంది.
అయ్యో అది వేసుకోరేమో అనుకుర్రా. ఒక రెండు ఎల్లిపాయలు వేయాలి.
రెండు ఎల్లిగడ్డలు వేయాలి
ఒలువలు
ఎడిట్ చేస్తే వీలంతా ఆడనే నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు ఆడనే ఎల్లిగడ్డలు కనిపిస్తాయి.
ఎల్లిపాయలతో.
దాన్నే ఎడిటింగ్ అంటారు.
సరే చెప్తే ఇంకా కొంచెం బాగుంటుంది కదా.
ఉన్నది చెప్పాలి.
చెప్తే వాళ్ళు వీళ్ళు పర్ఫెక్ట్ కాదంటారు.
పర్ఫెక్ట్. మా అత్త ఎన్ని ఇయర్స్ అంటే ఫిఫ్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్సా, ఫార్టీ ఇయర్సా?
ఫార్టీ మా అత్తయ్య పెడుతుంటే మేము పెట్టాం.
ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మా అత్తకి ఫార్టీ ఇయర్స్.
ఇది మాత్రము నేను యూజ్ చేసిన
నువ్వు నువ్వు పెట్టడం స్టార్ట్ చేసినావు.
ఇన్వెంటర్
ఓకే.
నువ్వులది నేను తయారు, అది మా అత్తయ్య.
మా అత్తమ్మకి ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది వంటలల్లో కానీ పచ్చళ్ళు కానీ ఏదైనా. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ కూడా ఇవ్వచ్చు, మేము పెట్టి పంపిస్తాం కూడా. అత్తమ్మ పెడతావు కదా
కావాలంటే పెట్టిస్తా,
కాయల కౌంటింగ్లో.
ఫిఫ్టీ థౌసండ్ ఫిఫ్టీనా?
నిజంగా ఆర్డర్ ఇస్తే పెడుతుంది, పెట్టి
పెట్టిస్తా.
ఫిఫ్టీనా ఫిఫ్టీయా?
పంపిస్తాము. పెట్టి ఏమంటారు కొరియర్ చేస్తాం ఎన్నైనా.
అమ్మ ఫిఫ్టీనా ఫిఫ్టీయా?
అండ్ ఐదు కాయలు ఇవి ఎక్కువ పెట్టుకోరు, ఇది ఎక్కువ తినరు కదా, అందుకే ఇది ఐదు కాయలు పది కాయలు పెట్టు.
ప్రైస్ అడుగుతున్నా. ఇదెంత? టెన్?
ఈ పచ్చళ్ళే కాదు, ఏ పచ్చళ్ళైనా ఏదైనా వంటలైనా ఏదైనా పర్ఫెక్ట్గా చేస్తుంది మా అత్తమ్మ.
ఇది ఇట్లా మంచిగా నాణ్యాక రంగు మారుతుంది, ఎల్లో అవుతుంది
ఎల్లో కలర్ అవుతుంది నా అంటే త్రీ డేస్ తర్వాత.
మంచిగా. ఇట్లా పెట్టేసి అంటే కాంచి దాంట్లో పెట్టారు, వేసినప్పుడు
దీంట్లో మేము ఎల్లిపాయలు వేస్తాము, మళ్ళీ ఒక రెండు ఎల్లిగడ్డలు ఒలిచి దీంట్లో వేసి కలిపేస్తాము.
అప్పుడు
మళ్ళీ తీసినప్పుడు చూపిస్తా పచ్చడి.
కంప్లీట్ అయినాక
అంతవరకు అంతవరకు బాయ్ బాయ్.
పచ్చడ కలపడానికి నూనె సరిపోలే, ప్యాకెట్ కట్ తీసుకురా, సరిపోలే కొంచెం.
మూడు రోజుల తర్వాత, ఎన్ని రోజుల తర్వాత తీసు
త్రీ డేస్ ప్యాకెట్ తెమ్మా, ఒక గిన్నెలో పోసుకో. ఇప్పుడు తెచ్చిన ఒక గిన్నెల వాటర్ లేని గిన్నెలో పోసుకోరా. మంచిగా నేను గుమ్మరిస్తున్నా, ఆయిల్ సరిపోలే, కాకపోతే ఇప్పుడు వేస్తున్నా. అంటే ఇలా పట్టది కూడా అని కొంచెం తక్కువ వేసినారు, ఉంది లేకుండా అయితే లేదు. ఇక మళ్ళీ పట్టది కూడా ఆయిల్ అంతా వచ్చేస్తే అదని
మూడు రోజుల తర్వాత తీసినాక కొంచెం డ్రైగా ఉందని ఇప్పుడు మళ్ళీ ఆయిల్ మిక్స్ చేసి,
తీసిన. సాల్ట్ సరిపోయింది అన్నారు కదా, మళ్ళీ చూడలే,
ఆహా సాల్ట్ కొంచెం
ఇప్పుడు వస్తుంది.
ఊరిండొచ్చు కదా.
మంచిగా ఉంది, ఆయిల్ వస్తుంది ఇంకా కూడా, కొంచెం వేస్తే ఇంకా బాగుంటుంది.
కలర్ కలర్ఫుల్.
ఉంది ఆయిల్, కాకపోతే ఇంకా పోద్దాం అనుకొని ఇంకో హాఫ్ లీటర్ అంతా పోస్తాం.
ఎంత హాఫ్ కేజీ అంతనా? ఆయిల్ కొంచెం సరిపోలేదని ఇంకొక హాఫ్ కేజీ అంత ఆయిల్ యూజ్ చేస్తాం.
ఏం ఆయిల్ పోస్తున్నావు అది కూడా చెప్పు.
అదే పప్పు పప్పు ఆయిల్
తెలుసు, పప్పు పచ్చడికి చేసే ఆయిల్ పప్పు ఆయిల్. ఏం పప్పు ఆయిల్ అది?
కంపెనీ పేరు నాకు మర్చిపో, దీక్షల ఉందా
ఎక్స్ప్లోర్ అవసరం లేదు.
పల్లీలది.
పల్లి నూనెనే
మామిడికాయ పచ్చడి
బాగుందా కలర్?
ఫుల్ కలర్ఫుల్గా వచ్చింది పచ్చడి.
బాగుంటుంది. నేనేం అది ఆవా పొడి జీలకర్ర పొడి న్యాచురల్గా ఇంట్లో చేసిన, కొన్నే కావు, రెడీమేడ్ కావు
రెడీమేడ్ పౌడర్స్ కాదు, మా అత్తమ్మనే మంచిగా డ్రై రోస్ట్ చేసి గ్రైండ్ చేసి పౌడర్ చేసి పెట్టింది.
రో చేసిన.
అలా
లోపల
ఆయిల్ అంతా మంచిగా మిక్స్ చేస్తుంది. ఇప్పుడు మొత్తం ఆయిల్ అంతా పచ్చడికి పట్టేలాగా ఇట్లా
అది కాదు, లోపలిది
మంచిగా గ్రేవీ కూడా మస్తు వచ్చింది, మీడియం వచ్చింది, మరీ పచ్చ లేకుండా వేసేసి
మంచిగా మిక్స్ చేస్తుంది. మళ్ళీ అలానే పెట్టేయడం. ఇప్పుడు ఎన్ని రోజుల తర్వాత తీయాలి ఇంకా?
తీయొచ్చు. Three days four days five days ఇప్పుడు మొత్తం మిక్స్ అవుతుంది.
ఓకే
కొంచెం మే కాయకు మే ఇంకుతుంది కదా, అప్పుడు కాయ పాడు కాదు. లేటు కలిపినా ఏం కాదు.
ఓకే.
అది త్రీ డేస్ కంటే కంపల్సరీ, ఎందుకంటే కాయ ఒకవేళ ఇంకిందో లేదో బూజు వస్తుంది తొందరగా.
త్రీ డేస్ తర్వాత ఒకసారి తీసి ఇట్లా కలుపుకున్న తర్వాత ఇంకా తర్వాత మీ ఇష్టం, ఎప్పుడన్నా కలుపుకోవచ్చు.
చెంచాతో కలుపుకుంటా ఎవరో ఒకరు తీయాలి. మేమైతే అట్లా తీస్తాము, మీరంటే మీ అవసరం. మా దాంట్లో అయితే నేనే తీస్తాము, ఎవరో ఒకరు ఇట్లా దేవుడి రూమ్లో పెట్టేస్తాము, ఎవరు ముట్టుకోరు.
కింద బటన్ వచ్చేసారు.
డేట్ ఉన్న వాళ్ళు వాళ్ళు ముట్టుకోరు, పాడైపోతుంది, మెత్తబడి తిననికి ఒక క్లాత్ తీసుకో
గట్టిగా పట్టుకో, ఆఫ్ అయ్యా.
ఇది సపరేట్గా శనగలతో పెట్టిన పచ్చడి, ఇది కూడా మిక్స్ చేసుకోవాలి. శనగలు ఉడికి గుడాలు లెక్క అవుతుంది ఇది.
తీసుకోవచ్చు. అప్పుడు తీస్తే
ఇచ్చే మెల్ల మెల్ల.
ఇప్పుడు సీసా పడిపోతుంది. కొంచెము వేద్దాము. మనం చేసిన చూడు
నీకు నచ్చిందా మొన్న చేసినది పచ్చడి అన్న? Wow, very good very good.
చూడు అది ఎంత అది ఏం రేషో మాకు తెలియదు. నేను వేడబెట్టి
ఇందులో నూనె సరిపోయిందా? ఇంకొంచెం కలుపుతావా?
కలుపు
ఇంకొంచెం గ్రేవీ వస్తుంది. ఇది మామిడికాయ శనగల పచ్చడి,
ఆవక శనగలు వేసిన
శనగలతో చేసిన పచ్చడి. వీనికి ఇప్పుడు అన్నం కావాలి.
అది క్యాప్
ఇది అంతా పచ్చడి తీసి దీంట్లో కలిపిన అన్నం వీడికి కావాలి ఇప్పుడు, దానికోసం వెయిటింగ్ కదా. కాను చూడు, కానీ ఇక్కడ చూడు, అంతే కదా.
వేసుకరా పోకు ప్లేట్ల వేడన్నా డిష్లా స్టీల్ డిష్.
నాకు కావాలి.
అదేనే
కలుపుతుంది. ఇగో వీళ్ళు కూడా వెయిటింగ్. ఇంగో ఇగో ఈమె
మళ్ళీ కావాలంట. ఈ రోజు కలుపుకుంటే వీళ్ళకి ఇచ్చేస్తే హ్యాపీగా తింటారు.
కడుపులో కూడా మండుతుంది రోజు పచ్చడి తింటే.
హిమరక్క కూడా తింటా, మూడు పూటలు హిమరక్క అదే తింటా.
వేసుకరా పోకదాన్ని లోతుదాన్ని రైస్
ఇప్పుడు పచ్చడి అంతా తీసేసి దీంట్లో అన్నం.
కావాలంట, వెయిట్ చేస్తున్నాం,
మన్మడు మన్మరాళ్ళు వెయిటింగ్లో ఉన్నారు.
వెయిటింగ్.
కాను వాటర్ వస్తుందా నోట్లో? ఏ
పచ్చడి వాటర్.
నాకు సండే వస్తుంది.
ఆడుంది పచ్చడి.
సండే రోజు వస్తుంది.
Chicken waiting. జున్ ఏమనిపిస్తుంది? వాటర్ వస్తుందా నోట్లో చూస్తుంటా? వస్తలేదా? అబద్ధాలు.
మళ్ళీ ఎందుకు కూర్చున్నారు? రానప్పుడు ఎందుకు కూర్చున్నారు?
అప్పుడు తిన్నప్పుడు నచ్చింది.
ఓకే, ఇది పెద్దోళ్ళకి ఇష్టం. మరి ఇప్పుడే అన్నారు కదా మీ
ఫస్ట్ ముద్ద ఆడియన్స్కి పెట్టాలి.
ఆడియన్స్గా
చూపి పెట్టు ముద్ద వాళ్ళకి. ఏగో ఫస్ట్ ముద్ద మీకే అంట.
మీకే
కొంచెం
కొంచెమే నీ చేయి కొంచెమే తీసుకో. ఎట్లని చెప్పాలి టేస్ట్ చూసి.
ఎక్కిస్తామండి.
తిను. ఊదు వేడిగుందారా? ఎట్లుంది టేస్ట్? ఓవర్. నాకు ఈ మజా వద్దా?
వచ్చిన వాళ్ళకి అడ్డిస్తా.
వద్దా?
కొన్ని నీళ్ళు ఎక్కువ చేయి కడిగి స్పూన్ ఉంది. ఎంత బాగుందో
చాలా చాలా టేస్టీగా చాలా బాగుంది. ఎట్లుంది నాను
టేస్ట్ చూసానే పట్టుకోండి. ఎట్లుంది దీక్ష? సూపర్గా.
చెప్పు దీక్ష టేస్ట్.
ఎట్లుంది కార్తీక్ చెప్పు వీడియో.
ఈడు చెప్తాడు ఎట్లుందిరా టేస్ట్?
బాగుంది. ఇంకా తినా ఇంకా తినాలనిపిస్తుంది కదా నీకు.
సూపర్ ఉంది. నాను నీకు ఎట్లా అనిపిస్తుంది టేస్ట్? సూపర్. నీకు బాగుందా? మీకు ఇంకా కావాలా వద్దా?
కొన్ని నీళ్ళేమో ఇది కలుపుతాం చెంచుతాం
కంప్లీట్.
అయిపోయి మంచిగా ఉంటుంది.
అప్పుడు నా చెట్లు ఉంది.
మీరు చేసి చూడండి. అందరు చేసింది వేరే తీరు, నేను చేసింది వేరే తీరు.
ఈ విధంగా ట్రై చేయండి.
ఓకేనా?
నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇంకా వేరే వేరే ఇస్తాం, ఇది చేస్తే వేరే.
వేరే వేరే ఐటమ్స్, వెరైటీ ఐటమ్స్ చేసి చూపిస్తాను.
ఇంకా మాకు ఓవర్ యాక్టింగ్ అయితే రాదు, నార్మల్గా చేసినాము.
అదమ్మా బాయ్ చెప్పు.
అది కూడా చెప్తుంది.
ఇప్పుడు ఇది కూడా వస్తుంది.
ఏది చెప్తున్నా మరి, మా నార్మల్గా చేస్తుంది, నేను చెప్పేది.
ఇప్పుడు నువ్వు అన్నది కూడా వస్తుంది. ఓవర్ యాక్టింగ్ చేయదు మా అత్తమ్మ. బాయ్ చెప్పు.
బాయ్. పెట్టు, నేను మామకి ఇచ్చి
ఇది నువ్వుల పచ్చడి మర్చిపోయినాం పెట్టడము. సో నువ్వుల పచ్చడి
నాకు ఇష్టం, నాకు ఇష్టం నువ్వుల పచ్చడి తింటే
చూసిందా రోజు పెట్టినాం కదా. కొంచెం ఎల్లిపాయలదేనా నా రోజు వేయలే,
ఇంట్లో ఎల్లిపాయలు మర్చిపోయినాం కదా, ఇప్పుడు త్రీ డేస్ తర్వాత తీసి కలిపేటప్పుడు కొంచెం ఆయిల్ ఎల్లిపాయలు కలిపేస్తుంది.
కారం నాకు ఇది ఇష్టం. అది కావకాయ పచ్చడి తింటా తింటా
ఒక హండ్రెడ్ గ్రామ్స్ అన్ని ఎల్లిపాయలు వేసేసి కొంచెం ఆయిల్.
పెద్దమ్మ తింటారట.
ఆయిల్ వేసి
ఇంతే ఈ పచ్చడి కూడా
అమ్మ తినాలా?
తినురా.
వద్దురా, కారం అవుతుంది ఎక్కువ తినొద్దు.
ఏం కాదు, కొంచెం తిను తిను తిను.
కొంచెమే తింటా.
చాలు మా అమ్మ కొంచెం.
ఇంతే ఈ పచ్చడి.